ములుగు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు మన పాత బస్టాండులో ఉన్న ఒక మన టాయిలెట్ కాంప్లెక్స్ను విజిట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే మనకు బస్టాండు కొత్త బిల్డింగ్, అక్కడ ఉన్న కొత్త కన్స్ట్రక్షన్ వల్ల అక్కడ ఉన్న పాత టాయిలెట్స్ కూలగొట్టడం జరిగింది. ఇది నడిబొడ్డున ఉండడం వల్ల ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు అనేది కొన్ని అడ్వైస్ న్యూస్ అనేది కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళడం వల్ల డిపిఓగా నేను ములుగు డిపిఓ పనిచేస్తున్నా. నన్ను అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, ఎంపీడీఓ గారిని పంపడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి మొత్తం చూడడం జరిగింది. దీంట్లో చాలా వరకు తొంభై శాతం వర్క్ కంప్లీషన్లో ఉన్నది. అయితే కొంత రిన కొంత డోర్స్ కావచ్చు, లోపల కొంత వర్క్స్ పెండింగ్ ఉన్నది. ఒక రెండు నుండి మూడు లక్షల లోపు వర్క్ అయితే పెండింగ్ ఉన్నది. కంప్లీట్ చేసుకొని ఇక్కడ పే అండ్ యూజ్ కింద గౌరవ ము- మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక మనిషిని పెట్టి వాళ్ళకి అగ్రిమెంట్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మనకు కొత్త బస్ స్టేషన్ కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ ఉన్న మహిళలకు ముఖ్యంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు కూడా దీన్ని ఉపయోగించుకుంటూ ఆ, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక టాయిలెట్స్ కావచ్చు, అదేవిధంగా వాష్రూమ్స్ కూడా ఇన్ని- అన్నీ ఉన్నాయి. ఇటు మహిళలు, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా అందరూ ఉపయోగించుకోవాలని కలెక్టర్ గారి యొక్క ప్రధాన ఉద్దేశము. ఆ సార్ ఆదేశాల మేరకు మేము వచ్చినాము. ఇది ఈ నెలాఖరులో ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేసుకొని, అవసరం అనుకుంటే పే అండ్ యూజ్ కింద అగ్రిమెంట్ చేయించేసి వాళ్ళకి ఇచ్చి ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిద్దాము. మున్సిపాలిటీ మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో దీన్ని మెయింటైన్ చేయడానికి కూడా ఆ, కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.